సింహాద్రి ఫోన్కి ఫోన్ వస్తుంది. ఎవరని చెప్పి హలో ఎవరు అని చెప్పి అంటే నేను ఆనంది వాళ్ళ మామయ్యని అని చెప్పి అంటూ ఉంటాడు శశి. దాంతో అక్కడ ఉన్న సింహాద్రి అయితే ఎందుకు ఫోన్ చేస్తున్నారు మీరు నాకు అని చెప్పి సింహాద్రి అంటాడు. దాంతో అక్కడ ఉన్న శశి అయితే మా కోడలు ఆనంది, మీ కూతురు ఆనందికి జ్వరం వచ్చింది, అందుకే ఫోన్ చేశాను అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న సింహాద్రి అయితే మీ కోడలికి జ్వరం వస్తే మాకెందుకు ఫోన్ చేశారు, ట్రీట్మెంట్ జరిపించడం తెలియదా మీకు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న శశి అయితే మాకు తెలుసు, కానీ తను మీ మీదే బెంగ పెట్టుకొని నాయనా నాయనా అంటుంది, అందుకే చేశాము అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సింహాద్రి అయితే మాకేమీ చేయనవసరం లేదు, మా బిడ్డ కాదు తను అని చెప్పి పెట్టేస్తాడు. దాంతో అక్కడ ఉన్న పద్మమ్మ ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఏంది నాయన బిడ్డకి జ్వరం అంటున్నావు ఏంది, జ్వరం అయితే నువ్వు వెళ్ళనంటున్నావు ఏంది, అసలు ఏం జరిగింది నాయనా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న ఆనంది అయితే నాయనా నాయనా అని చెప్పి కలవరిస్తూ అక్కడే అలా వాళ్ళ నాన్న మీద బెంగ పెట్టుకుని పడుకొని ఉంటుంది. ఇక పద్మమ్మ అలా అనేసరికి లేదు మనం ఎందుకు పోవాలి, మనం ఏం అవసరం లేదు, మనల్ని కాదనుకుని పోయింది కదా, ఇప్పుడు మనం ఎందుకు అని చెప్పి సింహాద్రి అయితే అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న హైమావతి అయితే అదేంటి సింహాద్రి అలా అంటావు, వాళ్ళు చేసి చెప్పడంలో తప్పులేదు, ఎందుకంటే తను తను వాళ్ళ నాన్న మీద బెంగ పెట్టుకుంది కాబట్టి నీకే ఫోన్ చేశారు, లేదా పద్మమ్మకు కానీ మాకు కానీ ఫోన్ చేసి చెప్పచ్చు కదా, అయినా వాళ్ళు డాక్టర్లు తీసుకుని వచ్చి ట్రీట్మెంట్ జరిపించగలరు కానీ వాళ్ళ నాన్న మీద పెట్టుకున్న బెంగను మాత్రం తీర్చలేరు కదా సింహాద్రి, ఒక్కసారి వెళ్ళి ఆనందిని చూసి వస్తే ఏమైపోయింది అని చెప్పి హైమావతి అయితే అంటుంది. అది వినగానే సింహాద్రి అయితే నేను వెళ్ళను కాక వెళ్ళను అని నిక్కచ్చిగా అక్కడే అలా నిలబడి ఉంటాడు. అదంతా చూసి పద్మమ్మ అయితే ఏందయ్యా ఇది, పదయ్యా బిడ్డకి బాగోలేదంటే నువ్వు ఎట్లా ఉండగలుగుతున్నావయ్యా అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. Please subscribe our channel.